ఇప్పుడు మీ పేరు రామారావు. కానీ మన నందమూరి తారక రామారావు గారంటే మీకున్న ఎలాంటి అభిప్రాయం ఉండేది?
ఆయన మహానటుడండి. ఆయన మా చాలా గొప్ప నటుడు.
ఇప్పుడు ఘంటసాల గారి పాట ఎన్టీఆర్ గారి నోట వింటే ఎలా ఉంటుందో మనకు తెలుసు.
నోట తెలుసు కదండి.
రాము సినిమాలో రారా కృష్ణయ్య, ఆ?
రారా కృష్ణయ్య కానీ, అమ్మ అని అరిచిన అని కానీ, శివశంకరి అని కానీ, ఆయన అభినయానికి ఘంటసాల గారి పాటకి సరిగ్గా మ్యాచ్ అయ్యింది.
ఆ! శివశంకరి. హ్మ్. అవును.
ఆయన పాడుతున్నట్టే ఉండేది ఘంటసాల.
అంతే.
ఘంటసాలలో కూడా గొప్పదనం ఉంది.
హ్మ్.
నాగేశ్వరరావు గారికి చేస్తే నాగేశ్వరరావు గారు అనిపిస్తుంది, రామారావు అంటే.
అవును.
అందుకని సినిమాలో కూడా ఒక అమ్మ అని అరిచిన పాట కాదండి, ఏ కృష్ణ ముకుంద మురారి ఒకటి వస్తుంది.
అవును.
ఆ సందర్భంలో ఏ లీజెండ్ బిహైండ్ లీజెండ్ అని నేను వేయడం జరిగింది.
హ్మ్. ఆహా! అట్లాగా?
రామారావు గారిది పాండురంగ మహత్యంలో ఒక క్లిప్పింగ్ వేసి ఈ హే కృష్ణ అని పాడతాడు.
హ్మ్. ఓకే. హ్మ్. అవును.
ఆల్బర్ట్ హాల్లో అండి, వెస్ట్ జర్మనీలో అల్ విదేశ యాత్రలో ఉన్నప్పుడు ఆల్బర్ట్ హాల్లో ఘంటసాల కచేరీ ఇచ్చారండి.
హ్మ్. ఓకే. హ్మ్.
ఆ సందర్భంగా పాడిన పాటల్లో ఆయన పాడుతూ ఉంటే స్పెల్ బౌండ్ అండి. ఇంకా
అవును.
ఆ సన్నివేశం చూపించడం జరిగింది.
అదే.
ఆ సందర్భంలో చిన్న క్లిప్పింగ్ వేశానండి,
హ్మ్. ఇప్పుడు ఈ సినిమాలో మీరు అన్నీ చాలా వరకు క్లిప్పింగ్స్ వాడారు.
వాడాను.
మరి కాపీరైట్స్ పరంగా రైట్స్ తీసి కొన్నారండి అవన్నీ?
లేదండి, ఎలా అంటే ఫిఫ్టీ నైన్ సెకండ్స్ వరకు అంత అవసరం లేదు.
హ్మ్. అవసరం లేదు. కాబట్టి ఆ పరిధులకు లోబడే మీరు వాడారు.
ఆ పరిధిలో పడి నేను వాడాను ఆ పాటలన్నీ.
హుహు.
అయినా ఒక నమ్మకం ఏంటంటే అండి, ఆ మహానుభావుడికి పాటలకి చాలామంది ఉన్నారు, ఎవరు కూడా అబ్జెక్ట్ చేస్తారని నేను అనుకోలేదు.
అదే. ఆ పాటల వల్ల బాగుపడిన వాళ్ళు చాలామందున్నారు. ముఖ్యంగా అబ్ ఓకే.
అందుకనే ధైర్యంగా ముందుకెళ్ళాను.
హ్మ్.
అటువంటి అబ్జెక్షన్స్ ఏమీ లేవు ఇంతవరకు అయితే, ఏమి లేవండి.
ఓకే. హుహు.
ఆ పాటలన్నీ కూడా చాలామంది అదే అంటున్నారండి, సందర్భానుసారంగా.
ఆ! సందర్భానుసారంగా వాడారు.
ఈ విషయం కొద్ది ఒక విషయం చెప్పాలండి.
చెప్పండి.
యాక్చువల్గా ఘంటసాల గారు అంటుండేవారట, నా పాటలకి నా జీవితాలకి నా జీవితానికి చాలా దగ్గర సంబంధం ఉంది.
ఏమని? హుహు.
అందుకనే సినిమాలో కూడా బాగా కుదిరిందండి.
అవును.
ఆయన చాలా పాటలు పాడాడు, పదివేల పాటలు పాడాడు పైగా.
అవును. అవును. ఇప్పుడు ఈ జీవన తరంగాలలో ఎవరికి ఎవరు సొంతము అని ఆ వాయిస్ వింటేనే <laughs> అదే.
ఎవరు <laughs> ఎలా మెటాలిక్ వాయిస్ అండి అది. అందుకనే ఆయన గంధర్వుడు అండి, మానవుడు కాదు, మానవుడు కాదు, మన కోసం పాడి వెళ్ళిపోయాడు అంతే.
అదే. అదే.
అటువంటి ఆయన ఆయన జీవితానికిను ఆయన పాటలకిను చాలా దగ్గర సంబంధం ఉంది.
హ్మ్. ఓకే.
ఆ విషయాన్ని నేను క్లియర్గా చెప్పాను.
హ్మ్.
ఈ రెండే మాటలు అంటుండేవాడండి, ఏ తల్లి నా జోలిలో మొదటి భిక్ష వేసిందో గాని నాకు అష్టైశ్వర్యాలని ప్రసాదించింది అంటాడు ఘంటసాల.
అదే. అవును. అది దృశ్యంగా మీరు చక్కగా అవును.
దృశ్య రూపంలో నేను చూపించాను, దాన్ని విజువలైజ్ చేశాను.
అవును.
ఈ విషయం ఒకటి అనేవాడు. అసలు ఘంటసాల గారు బతికున్న రోజుల్లోనే ఆయనకు ఒక ఒక కోరిక ఉండేదండి.
ఏంటది?
ఆరుద్ర గారిని అడిగారు, ఆరుద్ర నేను నా నా జీవితాన్ని సినిమాగా ఎందుకు తీయకూడదు, దానికి మీరు రచన ఎందుకు చేయకూడదని ఆరుద్ర గారిని అడిగారండి. అడిగితే ఆయన స్క్రిప్ట్ రాయడం కూడా జరిగిపోయింది. కానీ ఆ తర్వాత కార్యరూపం దాల్చలేదండి.
ఓకే.
సో ఆయనకి ఎప్పుడో ఉండేదండి, నా నా జీవితమే ఒక సినిమా, సినిమాగా ఎందుకు చేయకూడదు.
హ్మ్. అదే.
ఆయన మూడు సినిమాలు తీశారండి. తీసి చిదిగిపోయాడు పాపం ఘంటసాల.
ఓకే.
చాలా చిదిగిపోయాడు
అంటే సాధారణంగా ఎక్కడ సంపాదించినా అక్కడే పోగొట్టుకుంటూ ఉంటారంటారు కదా!
అంటారండి.
అదే మహామహులు సరస్వతి ఉన్న చోట లక్ష్మీ ఉండదని కూడా అంటూ ఉంటారు.
మహా ఉండదని అంటుంటారు.
అదే.
అలాగా మహానుభావుడండి, గొప్ప వ్యక్తిత్వం అండి.
హ్మ్. అదే.